అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, నేటి సమాజంలో చాలా ఐశ్వర్యవంతులు ఉన్నారు, అలాగే కటిక పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే లక్ష్మీదేవి వరించింది కాబట్టి వాళ్ళు ఐశ్వర్యవంతులు అయ్యారంటారు, అలాగే దారిద్ర దేవత వరించింది కాబట్టి వాళ్ళు పేదరికంలో ఉన్నారంటారు. కానీ మరి ఈ లక్ష్మీదేవి అందరినీ వరించాలంటే ఏం చేయాలంటారు? కాస్త వివరించండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలా చక్కని ప్రశ్న వేశావు నువ్వు. చాలామంది ఐశ్వర్యవంతులు ఉన్నారు, కోట్లకు కోట్లు పడగలెత్తిన వారు ఉన్నారు, కటిక నిరుపేదత్వాన్నిగా ఉండే జనులు ఉన్నారు. అంటే లక్ష్మీదేవి వీరిని వరించింది, వాళ్ళని వరించలేదు అని అడుగుతున్నారు. తప్పు. ఆ క్వశ్చన్ అనేది రాంగ్. ఎలాగొస్తుంది? అసలు లక్ష్మీదేవి ఎవరు? లక్ష్మీ క్షీరసముద్ర రాజ్యతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ వివత్ బ్రహ్మేంద్ర త్రైలోక్యని కుటుంబని అనేది ఒక శ్లోకం ఉంది. లక్ష్మి ఎవరికి? క్షీరసాగర మదనం జరుగుతున్న సమయంలో మొట్టమొదటగా ఆలాహలాన్ని వచ్చింది. ఆ ఆలాహలం వల్ల మొత్తం ప్రపంచం అంతా ముల్లోకాలు కూడా దహనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి అయిపోతే ఆలాహలాన్ని ఏం చేయాలి ఎవరికి అర్థం కాలేదు. అప్పుడు ఆదిశక్తి అయిన పార్వతీమాత వచ్చి, ఏ దీని గురించి మీరు ఎంత బాధపడతారటి, ఆ ఆలాహలాలంతా ఒక శంఖంలో ఎత్తండి. ఎత్తారు. అది పట్టుకోవడం కూడా అవకాశం లేదు. పరమశివునికి ఎగేసింది భర్తని, నాదా ఇది కొంచెం నీ కంఠంలో పెట్టుకో అంది. ఆయన తాగేసాడు. కంఠంలో మింగలేదు, కంఠంలో ఆఫ్ చేసుకున్నాడు. కంఠంలో ఆఫ్ చేసుకుంటే కంఠం నీలంగా అయిపోయింది, నీలకంఠుడు అని పేరు వచ్చింది. ఆ తదుపరి ఐరావతం పుట్టింది, తెల్లని ఏనుగు. సముద్రంలోంచి ఐరావతం పుట్టింది, తెల్లటి ఏనుగు. ఆ ఐరావతం ఇంద్రుడు చూడగానే, ఆహా ఐరావతం చాలా బాగుంది, నాకే కావాలి అని ఆయన పట్టుకున్నాడు. ఆ తర్వాత కల్పవృక్షం వచ్చింది. ఓహో, అడిగిన వరాలు ఇచ్చేది కల్పవృక్షం అంటే ఏది అడిగినా ఇస్తుంది, సంపదలు సిరులు అన్నీ ఇస్తుంది. ఈ కల్పవృక్షం కూడా నేను దేవేంద్రుడు తీసుకుని స్వర్గంలో పెడతాను అన్నాడు. సరే, అటు రాక్షసులకి దేవతలకి కావాల్సిందేటి? అమృతం అనేది కావాలి. ఆ అమృతం గురించి వీళ్ళు తెగ యాతన పడుతున్నారు. మందరగిరి అనే పర్వతాన్ని తీసుకొచ్చి వాసుకి అనే పాముని తాడుగా పెట్టి, మందరగిరి పర్వతాన్ని కవ్వంగా పెట్టి, దానికి వాసుకిని పెట్టి, తలభాగమును రాక్షసులు, తోకభాగముని యందు ఈ దేవతలు ఉండి సముద్ర మథనం చేస్తున్నప్పుడు ఈ యొక్క తలభాగం వాసుకి తట్టుకోలేక కక్కిన విషయమే హాలాహలంగా పుట్టింది. తోకభాగంలోంచి వచ్చిన విధానంలోని మందరగిరి పర్వతం పైనుంచి ఈ యొక్క పైన వచ్చాయి. ఆ తర్వాత చంద్రుడు ఉద్భవించాడు. పాలసముద్రం నుంచి చంద్రుడు ఉద్భవించాడు. మళ్ళా సముద్ర మథనం నుంచే చంద్ర విధానంలో కూడా అది పక్కన పెట్టుకున్నారు. ఆ తర్వాత చంద్రుని ఒక గ్రహ విధానంగా మలుచుకుని నవగ్రహ విధానాల్లో ఉంచారు. అది పక్కన పెడదాం. ఆ తదుపరి లక్ష్మి క్షీరసముద్ర రాజ్యతనయ అక్కడ వచ్చింది, ఉద్భవించింది. ఎప్పుడైతే లక్ష్మీ రూపం ఎలాగుందయ్యా, కలువల వంటి కన్నులు, లేత గులాబీ వర్ణము కలిగిన చిక్కుళ్ళు, చక్కటి పలువరస, అతి చక్కటి వంటి రూపము, అతి సౌందర్యవంతమైనటువంటి రూపంతో ఉద్భవించి కలువ పువ్వులోంచి వచ్చింది. లక్ష్మి కలువ పువ్వులోంచి వచ్చింది. విష్ణువు చూశాడు లక్ష్మీదేవిని, ఆహ్ సౌందర్యవతి అని ముచ్చట పడుతుంటే అందరూ విష్ణు భార్యగా ఇచ్చారు. సరే, విష్ణు భార్యగా వచ్చింది. ఈమె విష్ణువు దగ్గరికి వచ్చిన తర్వాత నిలకడగా ఉండలేకపోతుంది. అందుకనే లక్ష్మీదేవి నిలకడలేనిది అని అంటారు. ఒకళ్ళ ఇంటికి వస్తే శాశ్వత కాలం ఉండదు, ఇంకో చోటకి వెళ్ళిపోతుంది, కొంతకాలం మాత్రమే ఉంటుంది. అలాగే విష్ణువుని గురించి ఎవరైనా తపస్సు చేశారు, కొంతకాలం తపస్సు చేశారు. విష్ణువు వాళ్ళని కోరికను మన్నించడానికి ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు వచ్చి నీకు ఏ కోరిక కావాలని ఆ కోరిక తీరుస్తాడు. అలాగే బ్రహ్మని వారు తపస్సు చేస్తాడు, బ్రహ్మ ఒకడే వస్తాడు. అలాగే ఈశ్వరుడు తపస్సు చేయండి, శివపార్వతులు ఇద్దరు వస్తారు. ఈశ్వరుడు గురించి తపస్సు చేస్తే భర్తను వదిలి ఉండదు, సకదేహమై ఉంటుంది ఆవిడ. అందుకని శివపార్వతులు ఇద్దరు రావాలి. వీళ్ళకి ఖాళీ ఉండదు, ఎక్కడో ఏదో పనులు ఉంటాయి లక్ష్మీ సరస్వతులకి. కాబట్టి అలా అంటారు. లక్ష్మీ అనుగ్రహత కలగాలి అంటే ముఖ్యంగా మనం చేయవలసిన పని అంటే, ఏ స్త్రీ అయినా కుటుంబంలో ఏ స్త్రీ అయినా సరే ప్రాంతకాలమందు ఉషోదయ కాలము అంటారు. అంటే వెలుతురు వస్తుండే సూర్యుడు రాకుండా ఉన్న సమయంలో ఒక చక్కటి ఫోకస్ వెలుతురులాగా వస్తుంది. వెలుతురు కాదు అది, సూర్యుడు కాదు, వెలుతురు సూర్యుడు రావడానికి ముందుగా వచ్చే ఒక ఉషోదయ వేళ అంటారు. ఆ ఉషోదయ వేళలో లేవాలి. స్త్రీ ప్రత్యేకంగా లేవలసిన సమయం అదే. లేచి లేవగానే తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకుని కళ్ళకు అద్దుకోవాలి.
తర్వాత రెండు చేతులు చూపించుకుని ఇలా చేతులను చూపించి ఓం శ్రీ లక్ష్మీమాతే నమః అని ఆ తర్వాత కాలకృత్యములు తెచ్చుకుని తల స్నానం చేసి తల నుంచి నీరు కారకుండా ఒక చిన్న ముడి కింద పెట్టుకున్నా సరిపోద్ది. అలా పెట్టుకుని తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసి కోటను స్మరింపచేసుకుని, మహావిష్ణువుకి తులసి అంటే అత్యంత ప్రేమ, అందులో లక్ష్మి ఉంది కాబట్టి తులసిని ప్రార్థించి ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకుని తరువాత పాలను తీసుకుని ఆ పాలని కాసి కాఫీయో లేకపోతే ఉట్టి పాలో అది భర్తకి ఇచ్చి తర్వాత బిడ్డలకు ఇవ్వడం అనేది జరగాలి. అలాగే ధాన్య రాశులలో లక్ష్మి ఉంటుంది. చాలామంది ఇప్పుడు నీళ్లు ఉన్నాయంటే వాటర్ బాటిల్ కొనేసుకుంటున్నారు. వాటర్ బాటిల్ కొనేసుకుని తెచ్చుకుని తాగేస్తున్నారు, అలవాటు అయిపోయింది. సరే అండి. పూర్వకాలం అలా కాదు, బావులుండే, మంచినీళ్ళ బావులుండి ఆ బావులతోటి తోడి నీళ్లు, ఆ నీళ్లు తాగేవారు. మంచినీటి సరస్సులుండి ఆ సరస్సుల నుంచి మడిగట్టుకుని నీళ్లు తెచ్చుకుని ఆ నీళ్లు తాగేవారు. ఎందుకంటే పాలల్లో, నీళ్ళల్లో, ధాన్య రాసులలో మహాలక్ష్మి కొలువై ఉంటుంది. కాబట్టి పాలని ఎప్పుడు కూడా పంపేయకూడదు, నీళ్ళని ఎక్కువగా వృధా చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఒక కాళ్ళు కడుక్కోవాలంటే చెంబు నీళ్ళు సరిపోతాయి, ఆడ 4-5 చెంబులు పంపేస్తారు కింద. నీరుని ఎంత వృధా చేస్తే ధనం అంత వృధాగా అయిపోద్ది. కానీ నీళ్ళని చాలా పొందికగా శ్రద్ధగా వాడుకోవాలి. ఎంతవరకు వాడాలి అంత వాడుకోవాలి. అంటే మనం టీవీలో చూస్తున్నాం, ఇంకా దాంట్లో చూస్తున్నాం, నీళ్ళని జాగ్రత్తగా వాడుకుంటారా బాబు, భవిష్యత్తు రోజుల్లో నీళ్ళు లేకుండా పోతాయని. కాబట్టి నీళ్ళని చాలా తక్కువగా వాడాలి. ధాన్య రాశులు అనేవి ఇప్పుడు జనానికే తెలియకుండా పోయింది. పూర్వకాలం పంట చేతికి వచ్చిన తర్వాత ధాన్య రాసులు తీసుకొచ్చి గాదులు అంటా అనే దాంట్లో భద్రపరిచేవారు. ఆ ధాన్యరాశుల్లో మహాలక్ష్మి ఉంటుంది. వాటిని ఏరువాక వచ్చిన తర్వాత ఆ ధాన్యరాశుల్లో ఉన్న మొట్టమొదటి ధాన్యాన్ని ఆ ఇంటికి సంబంధించిన పెద్దలకి సమర్పించేవారు. మొదటి కుంచెడు బియ్యం, కుంచెడు ధాన్యం, కుంచెడు అంటే మాత్రం ఉంటుంది, అంటే కుంచెడు అంటే 4 కేజీలు. నేటి పరిణామం లెక్కన వేసుకుంటే కొలతలో కుంచెడు అంటే 4 కేజీలు. ఆ 4 కేజీలు వడ్లు ఎవరికైనా ఇచ్చేవారు. దాంతోపాటు దక్షిణ తాంబూలాదులు కూడా ఇచ్చి సత్కరించేవారు. కాబట్టి ధాన్య రాశులలో లక్ష్మి ఉంది కాబట్టి లక్ష్మిని అక్కడ పూజించారు. ఇక నువ్వు అడిగిన క్వశ్చన్లోని చాలామంది నిరర్ధంగా, నిస్సహాయంగా, ఏం చెయ్యాలో అర్థం కాక, తిండికి లేక, ఫుడ్డుకి లాటరీ కొడుతూ ఎలాగ బతకాలా అని ఆలోచించేవారు చాలామంది ఉన్నారు. రైట్, ఉన్నారు. ఎందుకున్నారు? వాళ్ళు చేసే దుష్కృత్యముల వల్ల. అంటే ప్రొద్దుటే లేవరు, లేచి లేవగానే గుమ్మం దగ్గర కూర్చుని తలదూకుంటారు, చిక్కులు తీసుకుని. తలదూకోవడం అనేది చాలా తప్పది. అలాగే ఎదటి వాళ్ళు ఎవరైనా వస్తే ఆడిపోసుకుంటారు. ఈ ఆడిపోసుకుని తలదూకోవడము, సంధ్యదీపం పెట్టే సమయం కాలంలో మరల కొన్ని అపభ్రంశ పనులు అంటే ఏంటంటే నోట్లో నీళ్ళేసి పొక్కలించి గుమ్మంలో ఊయడము, గడప లోపల ఉండి నోట్లో నీళ్ళు వేసి పుక్కలించి ఊహని బయటకు వస్తారు. ఇటువంటి పనులన్నీ చేస్తే అది సంకేతం దేనికి? దారిద్ర్య దేవతని ఆహ్వానిస్తున్నాం, రామ్మని. దారిద్ర్య దేవతని ఆహ్వానిస్తే అవి వచ్చేస్తుంది, అది అర్జెంటుగా వచ్చేస్తుంది. అటువంటి పనులు చేసిన వారికి లక్ష్మి ఉండదు. లక్ష్మి ఎప్పుడూ కూడా ఎదుటి వారికి కృపకు పాత్రరాలు అవ్వాలి అంటే వాళ్ళకి సహాయం చేయండి, సహాయం సంపదలు చేయండి. అంటే పూర్వకాలంలో పూర్వజన్మ సుకృతాను ఫలితమును బట్టి ఐశ్వర్యం ఉంటుంది. ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఇది, ఆయన ఏ పూజ చేయడండి, ఏ గుడికి వెళ్ళడండి, ఏ దేవుణ్ణి నమ్మడండి, ఎవరికి పెళ్ళికి కూడా బెచ్చం పెట్టండి, ఆయన దగ్గర అఖండమైన సంపద ఉందండి, ఆయనకి ఏంటంటే లక్ష్మీదేవి అలా వరించింది? మేము ఎన్నో పూజలు చేస్తున్నామండి, మేము ఎన్నో గుళ్ళకి వెళ్తున్నామండి, కనపడిన ప్రతి దేవుణ్ణి మొక్కుతున్నామండి, మా పరిస్థితి ఏంటండి ఇలాగా ఉంది అన్నాడు. ఇది పూర్వజన్మ సుకృతాన ఫలితాన్ని బట్టి, పూర్వజన్మలో మనం చేసిన ఫలితాన్ని బట్టి ఆ యొక్క ఫలితములో ఈ యొక్క రోజున ఐశ్వర్యవతానం వస్తుంది. ఐశ్వర్యం ఎప్పుడైతే వచ్చిందో లక్ష్మి తలకెక్కింది అంటే గర్వం పెరుగుతుంది. గర్వం పెరిగింది అంటే తప్పులు పాపాలు చేస్తాడు, అంటే వీడి పుణ్యఫలం తగ్గిపోతుంది, పాప ఫలితం మళ్ళీ పెరుగుతుంది. మరుల జన్మ, మరుసటి జన్మలో ఏ రకమైన ప్రాణిగా పుడతాడన్నది కాదు, ఆ యొక్క విధానంలో అక్కడ దారిద్ర్య అవస్థను అనుభవించాలి. అలాగే నేటి అభాగ్యులు అన్న వాళ్ళు బాధపడుతున్నారంటే కారణం అంటే పూర్వజన్మ సుకృతాను ఫలితాన్ని బట్టి వీళ్ళకి లక్ష్మీ ప్రసన్నత కలగలేదు. అయినా లక్ష్మీ ప్రసన్నతని మనం తెచ్చుకోవచ్చు. కేవలం దారిద్ర్య స్థితిలోనే ఉండిపోవాలన్నది ఏమి కాదు, తెచ్చుకోవచ్చు. ఏం చేయాలి? ప్రాంతకాలంలో లేకండి, శుచిగా తయారవ్వండి, నలుగురికి ఉపయోగపడి పనులు చేయడానికి అవకాశం ఉంటే చేయండి, లేదు మానేయండి. అవకాశం లేదు మానేయండి, కానీ చెడు చేయకండి. మంచి చేస్తే మంచిది, సహాయపడితే మంచిదే. సహాయపడే స్తోమత మన దగ్గర లేదు, ఆడికి మాత్రం చెడు చేయకండి.
ఎదటివాడు మనల్ని దూషించాడు అని బాధపడకండి. ఆడు దూషించాడు అంటే కారణం ఏంటి? మనలో ఏదో పొరపాటు ఉంది కాబట్టి ఆడు దూషించాడు. ఆడిని మనం ఎట్టి పరిస్థితులు దూషించొద్దు. అటువంటి పరిస్థితిలో ఎప్పుడైతే మానవ జన్మ ఆ రకమైనటువంటి విధానంలో ఎదురుకెళ్తాడో వాడికి లక్ష్మీ ప్రసన్నత అనేది ఏర్పడుతుంది. లక్ష్మీదేవి ఆకర్షణ పడుతుంది. అలాగే గుమ్మము ముందు పచ్చని తోరణాలను కట్టండి. గుమ్మానికి పచ్చని తోరణం కట్టండి. ఒక వెంకటేశ్వర స్వామి ఫోటోని ఎదురుకంట పెట్టండి. లక్ష్మి వెంకటేశ్వరుని చూడగానే ఇంట్లోకి వస్తుంది. సంధ్య వేళ దీపం పెట్టే సంధ్య వేళ నాడు శుభ్రంగా అగరత్తులు వెలిగించి, లేకపోతే సాంబ్రాణి ధూపం వేసి అగరత్తులు వెలిగించి లోపల లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని బయట వెంకటేశ్వర స్వామి ఫోటోకి పెట్టుకుని తలుపులు తీసి ఉంచాలి, లైట్లు వేసినట్టునే. అప్పుడు లక్ష్మి వస్తుంది, లోపలికి వస్తుంది. ప్రతి వారు ఇది ఎప్పుడైతే ఇలా పాటిస్తామో మనం అష్టైశ్వర్యములు కూడా మనకి అనుగ్రహింపజేసే ఆ చల్లని తల్లి దీవెన మనందరికీ కూడా కలుగుతుంది. అంటే అపభ్రంశమైన పనులు చేయకుండా, ఎదుటివాడు చెప్పేది కాకుండా మనం చెప్పింది మన ఆలోచన తెచ్చుకుని, ఎలాగంటే శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనిష్టత స్వధర్మే మిథనం శ్రేయ పరధర్మో భయావహ అన్నాడు కృష్ణ భగవానుడు. అంటే ఏంటి? ఆచరణకు అనుచితము లేని పరధర్మముని ఆచరించకంటే గుణము లేని నేను స్వధర్మమే చాలా మంచిది. కాబట్టి ఎదుటి వాళ్ళకి హాని కలగకుండా మనము చేసే విధానాన్ని మనం సద్భవతతో ఆచరిస్తే అన్నింట సుఖమైన సంతోషకరమైన జీవితాల్ని మనము పొందగలము అని పురాణ పురుష అంటే అష్టాదశ పురాణాలలో ఎప్పుడో చెప్పబడి ఉంది. కాబట్టి లక్ష్మీదేవి ప్రసన్నతత్వాన్ని సంపాదించాలంటే అధికమైనటువంటి గర్వము కానీ అధికమైనటువంటి కోపము కానీ లేకుండా శాంతి స్వరూపతత్వంగా ఉండి ఉంటే లక్ష్మీదేవి ఎవరి దగ్గరకు వస్తే శాంతంగా ఉండే దగ్గరికి వస్తుంది. ఎరుమురు రసాలు వేసుకుని మొచ్చుమొహం వేసి కూర్చుంటే వస్తుందా? రాదు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి పనులను ఆచరిస్తూ అనేక రకములైన సిరి సంపదలను పొందుతారని ఆశిస్తూ సెలవు.